గంగులు అల్లుడు వెంకన్న రిక్షా తీసుకొచ్చాడు. శేఖరం అప్పీని వెళ్ళి మీరాని పిలుచుకురమ్మన్నాడు. అప్పీ వెళ్ళి రిక్షా వచ్చింది రమ్మని మీరాకి చెప్పింది. రిక్షా ఎందుకు? తెల్లబోయింది మీరా. చీకబయింది కదండీ అందంది సాగదీస్తూ. మీరా రిక్షాలో వెళ్ళదలుచుకోలేదు. శాంతమ్మగారితో చెప్పి వెళ్దామని వచ్చింది. నేను వెళ్తున్నానమ్మా, మీకేమైనా కావాలా అని అడిగింది. ఏం వద్దు మీరా, అబ్బాయి రిక్షా పిలుస్తానన్నాడు. ఎందుకండి, ఎలాగో నడిచి వెళ్తాను అంది మధ్యలోనే. మీరా పెద్దదాన్ని, ఎందుకు చెప్తున్నానో విను. వెన్నెలైనా సరే అతను గంగులు అల్లుడే. వీలుగా ఉంటే పొద్దున తొందరగా రా. సరే అనింది. రేపు తొందరగా రావాలని సరేనమ్మా అని వచ్చేసింది. మీరా వచ్చేసరికి వరండా మెట్ల దాకా తీసుకొచ్చింది రిక్షా వెంకన్న. శేఖరం వరండాలోనే ఉన్నాడు. చేతులు కట్టుకుని కొద్దిగా భుజం గోడకి ఆంచుకుని మొక్కలకేసి చూస్తూ నిలబడ్డాడు. ఎటు వెళ్లాలో అడిగాడు వెంకన్న. ఆమె చెప్పింది. ఇంటి వరకు కాకుండా సందు దగ్గరే ఆపించింది. రిక్షాలోంచి దిగి తీస్తూ ఎంత అని అడిగింది. ఓ చిన్న పర్సులో రెండు రూపాయలు చిల్లర దగ్గరుంచుకుంటూ. అయ్యగారు ఇచ్చేస్తానన్నారండి అన్నాడు వెంకన్న. ఎంతో చెప్పు విసుగ్గా అంది మీరా. అయ్యగారు తిడతారండి బాబు, మీకు తీసుకోవద్దని చెప్పారండి. మరో మాటకి అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు వెంకన్న. మర్నాడు ఏడు గంటలకే వచ్చేసింది మీరా. వస్తూనే శాంతమ్మగారి గదిలోకి వెళ్ళింది. ఎలా ఉందమ్మా అని అడిగింది. కులాసాగానే ఉందమ్మా అందావిడ. ఇదండి ఈ పార్ట్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my.